హైదరాబాద్ నగరం వేగంగా విస్తరిస్తుండటంతో చర్లపల్లి రైల్వే స్టేషన్ ప్రయాణికులకు ఒక ముఖ్యమైన కేంద్రంగా మారుతోంది. ఇది సికింద్రాబాద్ జంక్షన్ రైల్వే స్టేషన్లోని రద్దీని తగ్గించడంలో సహాయపడుతోంది. ఈ స్టేషన్ హైదరాబాద్ శివారు ప్రాంతాల ప్రజలకు రైలు ప్రయాణాన్ని సులభతరం చేస్తోంది. ఇక్కడ ప్రయాణికుల సౌకర్యార్థం అనేక సదుపాయాలు ఉన్నాయి. వేసవి సెలవుల్లో ప్రయాణికుల రద్దీని దృష్టిలో ఉంచుకుని దక్షిణ మధ్య రైల్వే చర్లపల్లి మీదుగా మరిన్ని ప్రత్యేక రైళ్లను నడుపుతోంది. ముఖ్యంగా చర్లపల్లి బెరహంపూర్ మధ్య ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు దక్షిణ మధ్య రైల్వే అధికారులు ప్రకటించగా, ఆ రూట్లో వెళ్లే ప్రయాణికులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉండనుంది. దక్షిణ మధ్య రైల్వే వేసవి రద్దీని దృష్టిలో ఉంచుకుని చర్లపల్లి బెరహంపూర్ మధ్య పదహారు ప్రత్యేక రైళ్లను నడపనున్నట్లు ప్రకటించింది. ఈ రైళ్ల వివరాల్లోకి వెళ్తే రైలు నంబర్ సున్నా ఏడు సున్నా రెండు ఏడు చర్లపల్లి నుంచి బెరహంపూర్ వరకు ప్రతి శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరుతుంది. జూన్ ఇరవై ఏడు వరకు నడుస్తోంది. రైలు నంబర్ సున్నా ఏడు సున్నా రెండు ఎనిమిది అనేది బెరహంపూర్ నుంచి చర్లపల్లి వరకు ప్రతి శనివారం బయలుదేరుతోంది. ఈ రైలు మే పది నుంచి జూన్ ఇరవై ఎనిమిది వరకు నడుస్తోంది. ఈ రైలు నల్గొండ, మిర్యాలగూడ, సత్తెనపల్లి, గుంటూరు, విజయవాడ, ఏలూరు, తాడేపల్లిగూడెం, రాజమండ్రి, సామర్లకోట, అన్నవరం, యలమంచిలి, అనకాపల్లి, దువ్వాడ, పెందుర్తి, కొత్తవలస, విజయనగరం, చీపురుపల్లి, శ్రీకాకుళం, నౌపాడ, పలాస, సోంపేట, ఇచ్చాపురం స్టేషన్లో ఆగుతాయి. ఈ ప్రత్యేక రైళ్లు రాకపోకలతో ప్రయాణికులు ముఖ్యంగా ఒడిశా వెళ్లేవారు, తిరుగు ప్రయాణమయ్యేవారు చాలా సౌకర్యంగా ఫీల్ అవుతారు. నడి రోడ్డుపై రెప్పపాటులో చైన్ స్నాచింగ్, పక్కనే పోలీసులు ఉన్న హైదరాబాద్ నగరంలో అతిపెద్ద రైల్వే స్టేషన్గా చర్లపల్లి రైల్వే టెర్మినల్ అందుబాటులోకి వచ్చిన సంగతి తెలిసిందే. అత్యాధునిక హంగులతో నాలుగు వందల యాభై కోట్ల వ్యయంతో నిర్మించిన టెర్మినల్ను ఇటీవల ప్రధానమంత్రి మోదీ వర్చువల్గా ప్రారంభించారు. కాగా చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుంచి ప్రస్తుతం కొన్ని ట్రైన్లు రాకపోకలు సాగిస్తున్నాయి. చెన్నై గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ ట్రైన్లు నడపడానికి ఇటీవల South Central Railways green signal ఇచ్చింది. వీటితో పాటు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్లే ట్రైన్లను కూడా చర్లపల్లి నుంచి స్టార్ట్ అవుతున్నాయి. వీటిని ఎప్పటికప్పుడు రైల్వే అధికారిక వెబ్సైట్ ద్వారా సమాచారాన్ని తెలుసుకుని ప్రయాణికులు తమ జర్నీని ప్లాన్ చేసుకోవాల్సిందిగా అధికారులు పేర్కొన్నారు.